ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం నిరుద్యోగులకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగుల యువతకు, అంటే చదువుకొని ఇప్పటివరకు కూడా ఉద్యోగాలు లేనటువంటి వాళ్లకు గతంలో ఈ విధంగా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారు. దానికంటే ముందే work ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా వారికి ఇంటి వద్ద నుంచి ఉద్యోగం చేసేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతుంది. మరి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతూ ఉంది. ఇదివరకే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకు సంబంధించి ఒక వీడియో చేశాను, ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి చూడండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి మనకు ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇప్పటి వరకు కూడా మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మనకు సచివాలయాలకు వెళ్ళి కావలసినటువంటి పత్రాలు కూడా తీసుకొని సచివాలయాలకు వెళ్ళి ఈ సర్వే అనేది కంప్లీట్ చేయాల్సి ఉంది. కానీ ఇక్కడ తాజాగా ఎవరికి వారే సెల్ఫ్ ఆన్లైన్ పద్ధతిలో కూడా మీరు ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది కంప్లీట్ చేయొచ్చు. ప్రస్తుతానికి కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని కౌశలం సర్వేగా మార్చారు. మరి ఇంట్లోనే కూర్చొని మీరు టెన్త్ చదివినా, ఇంటర్ చదివినా, అలానే డిగ్రీ చదివినా, ఐటీఐ చదివినా, డిప్లొమా చదివినా, పీజీ చదివినా మీరు ఇంట్లోనే ఈ యొక్క ఆన్లైన్లోనే మీరు ఈ యొక్క మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది కంప్లీట్ చేస్తే కనుక మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లకు మీకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మీరు స్వయంగా ఎలా చేసుకోవాలనే వివరణ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎప్పటి వరకు ఉంది, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి మనం కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారు, ఎంత జీతం వస్తుంది, మనకు నిజంగానే ఉద్యోగాలు ఇస్తారా, ఈ సర్వే అయిపోయిన తర్వాతనే అనేది ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. మనం ఎంతో పెద్ద చదువులు చదువుకొని కూడా ఎప్పటికీ మనకు ఉద్యోగాలు అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నాం కదా. మరి ఏపీ ప్రభుత్వం స్వయంగా ఈ అవకాశాన్ని మనకి ఇస్తుంది కాబట్టి ఈ సర్వేని కంప్లీట్ చేయండి వెంటనే కూడా. ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. అలానే మీరు కింద లైక్ చేసి కమెంట్ దగ్గర మీకు హై పాయింట్స్ అని వస్తుంది. మీరు హై పాయింట్స్ ఇవ్వటం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. దయచేసి హై పాయింట్స్ ఇవ్వటానికి మనకు అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి హై పాయింట్స్ ఇవ్వండి.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతుంది. ఆల్రెడీ గతంలో సర్వే జరిగింది. గతంలో సర్వే జరిగిందని దాన్ని బట్టి ఎక్కువ మంది రెస్పాండ్ అవ్వడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని తీసుకొచ్చింది. మళ్ళీ కూడా తీసుకొచ్చి వాళ్ళకు మనకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని కౌశలం సర్వేగా మార్చి ఈసారి పదవ తరగతి ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చింది. గతంలో కేవలం డిగ్రీ, డిప్లొమా, పీజీ వాళ్ళకు మాత్రమే అవకాశం ఇస్తే ఇప్పుడు తాజాగా టెన్త్, ఇంటరు చదివి ఏమీ చదవని వారికి కూడా ఈ సర్వే అనేది చేసుకుంటే ఉద్యోగం అనేది మనకు అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఈ నెల పదిహేను వరకు కూడా కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మీరే సొంతంగా ఆన్లైన్లో చేసుకునేటటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా మీరు ఎలా సర్వే చేసుకోవాలనేది కనుక చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరిగేదానికి సంబంధించి మీకు ఏ ఏ పత్రాలు కావాలి అనేది చూసుకున్నట్లయితే కావలసినటువంటి ప్రూఫ్స్ ఏంటనేది కూడా రెడీగా పెట్టుకొని మీరు ఈ యొక్క సర్వే అనేది చేసుకోవచ్చు. గతంలో గ్రామ వార్డు సచివాలయాల్లో చేసుకున్న అవకాశం ఉండేది. కావాలంటే ఈ సర్వేకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు సర్వే చేసుకోవచ్చు. సర్వే అనేది ఎలా చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి ఎవరు అర్హులు అనేది చూసుకున్నట్లయితే ఇప్పటికే సచివాలయాల ద్వారా అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు కూడా ఎటువంటి సర్వే చేసుకుని వాళ్ళు చదువుకోకపోయినా చదువుకున్నా కానీ సర్వేలో పాల్గొనవచ్చు. ముఖ్యంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఈమెయిల్ ఐడి కూడా ఉండాలి. అలాగే ఎడ్యుకేషన్ కోసం మనకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉండాలి. ఎక్కడ కూడా మనం అయితే ఎక్కడ చదివాము ఏంటి అనేది ఉండాలి. అలాగే దానికి సంబంధించిన ప్రూఫ్స్ అంటే సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఉండాలి. ఏ కాలేజీలో చదివారు, ఎక్కడ చదివారు అనేది, అలాగే మీకు ఎన్ని భాషలు వచ్చు అనేది కూడా అక్కడ మీరు చెప్పాల్సి ఉంటుంది. ఆ సర్వేలో అడుగుతారు, చెప్పాల్సి ఉంటుంది. అలాగే మీకు ఈ యొక్క మార్కులన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి సర్టిఫికేట్లు కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సర్టిఫికేట్లు అంటే టెన్త్ ఇంటర్ చదివినటువంటి వాళ్ళకు ఏ సర్టిఫికేట్లు ఏమీ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. మరి డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా, పీజీ చదివిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళైతే సర్టిఫికేట్లు అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ రకంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఎలా చేసుకోవాలి, మన ఫోన్లో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక చెక్ బ్యా బాక్స్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు టిక్ పడుతుంది. కింద మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కింద ఓటీపీ ఉంటుంది. దాని మీద క్లిక్ చేశారనుకోండి, మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ రావటం జరుగుతుంది. అక్కడితో మీ సర్వే అనేది మొదలవుతుంది. ఒకవేళ అక్కడ ఓకే అయిన తర్వాత ఆధార్లో డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. అక్కడ ఆధార్లో మీ పేరు కరెక్ట్గా ఉందా లేదా, మీ ఇంటి పేరు కూడా కరెక్ట్గా ఉందా లేదా, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అందులో కనుక ఏదైనా మీకు తేడా ఉంటే మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అప్డేట్ అనేది చేయించుకొని వచ్చిన తర్వాత ఈ సర్వే అనేది చేసుకోండి. మరి అక్కడ మీకు ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ అడుగుతుంది, అలాగే ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ కూడా అడుగుతుంది. అంతేకాకుండా అక్కడ మీకు తెలిసినటువంటి భాష నేర్చుకున్నటువంటి అన్ని ఇంగ్లీష్ కానీ ఏదైనా కానీ ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు చదివినటువంటి క్వాలిఫికేషన్ టెన్త్ చదివారా, డిగ్రీ చదివారా, లేకపోతే ఐటీఐ చదివారా, డిప్లొమా చదివారా, పీజీనా, ఏం చదివారు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు చదివారు, ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, మీరు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా అడుగుతారు. టెన్త్ ఇంటర్ వాళ్ళకు కూడా అవసరం లేదు, కానీ డిగ్రీ వాళ్ళ ఆ పైన చదివిన వాళ్ళందరినీ కూడా అడుగుతారు. స్కాన్ చేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే చివరిగా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత మనకి చివర్లో అప్లికేషన్ సబ్మిట్ అని వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ సర్వే అనేది అంతటితో కంప్లీట్ అయిపోతుంది. మరి ఈ సర్వే ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో కూర్చొని ఈ విధంగా సర్వే సర్వే అనేది కంప్లీట్ అవుతుంది. మరి సర్వే అనేది చేశాక మనకి ఎటువంటి ఉద్యోగాలు ఇస్తారు ఏంటి అని చాలామంది గతంలో అడిగారు. ముఖ్యంగా ఈ డిగ్రీ వీళ్ళు చదివిన వాళ్ళకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సచివాలయ ఉద్యోగాలు కానీ, నోటిఫికేషన్లకు సంబంధించి కానీ, మరి ఏ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు కానీ మీరు ఈ సర్వే అప్లై చేస్తారు కాబట్టి మీకు ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడికి మనకు మెసేజ్ రూపంలో అయితే పంపిస్తారు. అక్కడ మీకు పనికొచ్చే నోటిఫికేషన్ వస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఒకసారి అప్లై చేశారు కాబట్టి మీకు ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. ప్రభుత్వం మీకు నోటిఫికేషన్ అన్నీ కూడా పంపిస్తుంది. మీ ఫోన్ నెంబర్ అలాగే మీ యొక్క ఈమెయిల్ ఐడికి ఇది ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి పనిచేసేటటువంటి ఫోన్ నెంబర్, పనిచేసేటటువంటి ఈమెయిల్ ఐడిని మీరు ఎప్పటికప్పుడు కూడా ఉద్యోగం కోసం ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా ఇంటర్వ్యూ చేస్తారు, తర్వాత అవకాశాన్ని ఇస్తారు. చూసుకుంటే ముఖ్యంగా మీకు దీనిలో ప్రావీణ్యం ఉందో అంటే మీకు దేనిలో స్కిల్ ఉంది అనేది చూస్తారు. మీరు ఏదైనా చదువుకుని ఉన్నా కానీ సరే మీకు దీనిపై దేనిపైన ఇంట్రెస్ట్ ఉంది అక్కడ ప్రభుత్వం చూస్తుంది. అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి మీకు జాబ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇంటి వద్ద నుంచి కంపెనీకి పనిచేయటం లేదా కంపెనీకి సంబంధించిన వస్తువులు తయారు చేయడానికి అవకాశం ఇస్తుంది. మరి ఇక్కడ ఎక్కడ అని అడుగుతారు. అది కూడా మీరు చేసుకోవాలని ఈ సర్వే అనేది కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ స్కిల్స్ ఏదైతే ఉందో దాని మీద దాన్ని డిపెండ్ బట్టి మిమ్మల్ని పిలుస్తారు. అందులో దాన్ని బట్టి మీరు ఏదైనా పని ఉందా లేదా అని చెప్పేసి, నైపుణ్యం ఉందా లేదా అని చెప్పేసి చూస్తారు. చూసిన తర్వాత మీకు ట్రైనింగ్ ఇస్తారు. ఈ సర్వే అయిపోయిన తర్వాత ఇదంతా జరుగుతుంది. ఇచ్చి మనకు అయితే మనకు ఉద్యోగం అయితే ఇస్తారు. పదివేలు కానీ ఇరవై వేలు కానీ లక్ష వరకు కూడా ఇస్తారు, మన క్యాపబిలిటీని బట్టి అనమాట. ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని తీసుకొచ్చింది. మరి ఈ నెల పదిహేనవ తారీఖు వరకు లోపు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసుకొని రెడీగా ఉండండి. ప్రభుత్వం ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్వ్యూ చేసి జాబ్లను అయితే ఎంపిక చేస్తుంది. ఇది మొత్తం టోటల్ ప్రాసెస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి. మంచి అవకాశం.
ఉద్యోగాన్ని పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ సర్వే చేసుకోవచ్చు, మీరు ఎక్కడ కూడా వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిరుద్యోగ భృతికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.